హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హెడ్లైన్ చూసే ఉంటారు. మేమైతే ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. దానికోసం జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అయితే ప్రిపేర్ చేసింది అత్తమ్మ, ఎంపినాం. సో మామిడికాయలు అయితే వాటర్లో వేసుకోవాలి. దీన్ని ఈ విధంగా వేసుకోవడం వల్ల గట్టిగా ఉంటుంది ముక్క అనేది, మెత్త కాదు. సో వీటిని మంచిగా తుడిచిన తర్వాత అయితే వాటర్ లేకుండా తుడిచిన తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. సో అత్తమ్మ అయితే ఎల్లిపాయలు అయితే పొట్టు తీసింది, కొన్ని ఏమో పేస్ట్కి, కొన్ని ఏమో ముక్కలల్లో వేయడానికి. సో మా బావ అయితే ఇవైతే కొడుతున్నాడు మామిడికాయ ముక్కలు, మంచి సైజులో కొట్టుకోవాలి. వీటిని మంచిగా నీట్గా తుడుచుకోవాలండి. ఆయిల్ అయితే వేడి చేయాలి. ఆయిల్ వేడి చేసేటప్పుడు అందులో జీలకర్ర, మెంతులను అయితే వేసుకోవాలి పోపుకి. ఆయిల్ మంచిగా మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దింపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మెత్తగా మంచిగా కలుపుకోవాలండి. ఇదైతే జీలకర్ర పొడి, మెంతి పొడి అయితే పట్టి పెట్టుకున్నాం పక్కకి. వీటిని కారము కారం ఐదు డబ్బాలండి. సో ఇందులో ఆవాల పొడి అయితే పట్టి అప్పుడే వేస్తున్నాం. ఆవాలు డైరెక్ట్గా అలా వేస్తే పొడి పొడిలాగా రాదు కాబట్టి సో జల్లెడలో వేసి జల్లించి వేస్తుంది అనమాట అత్తమ్మ. మొత్తం అలాగే వేసుకున్న తర్వాత ముక్కలను అయితే అందులో వేసుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడి అయితే నాకైతే చాలా చాలా ఇష్టము. సో ఈ సీజన్లో మామిడికాయ పచ్చడే కదా ఫేమస్. సో అందులో అయితే ఆవాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, అలాగే పక్కగా తీసుకున్న వెల్లిపాయలు ముక్క వెల్లిపాయలు పొట్టు తీసినవి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా మొత్తం పట్టేటట్టు ఉప్పు కూడా మనము పచ్చడి ఉప్పు వేసుకోవాలండి. పచ్చడి ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మేమైతే ఐదు కిలోలు అయితే మహారాజా నూనె తీసుకున్నాము. పల్లి నూనె వేసుకోవాలి పచ్చడిలోకి, అలాగైతే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా మా అత్తమ్మ అయితే పల్లి నూనె వాడతాం మేమైతే. సో అదంతా మంచిగా కలిపిన తర్వాత అయితే పక్కన రెండు ఇట్లలో తీసివేయండి. ఒక దాంట్లో అయితే కలపనిక రాదని చెప్పేసి రెండు వేడి వేడి తీసి ముక్కలు అయితే వేస్తుందండి. వేసి ఆ ముక్కలకి కారం, ఉప్పు అన్నీ పట్టేటట్టు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి దాన్ని ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలిపిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి మనము. సో మాకైతే ఆ ఆయిల్ సరిపోలేదండి, ఇంకా మేమైతే మళ్ళీ వేసుకున్నాం. పచ్చళ్ళలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఫైవ్ డేస్ తర్వాత అయితే కలిపి చూసుకుంటే మనకు ఆయిల్ ఎంత పడుతుంది అనేది తెలిసిపోతుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి మీ ముందుకు మరిన్ని తీసుకొస్తాను. ఓకేనండి, ఇది ఎప్పుడో వీడియో అని సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎన్ని రోజులు చేయలేదు, కొంచెం రెస్ట్లో ఉండి.
మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది మనకు చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే పచ్చడి అనేది నల్లగా అవుతుంది, అలాగే పచ్చడి కూడా మెత్తగా అవుతుంది ముక్కలు అనేవి. సో వాటిని అంతా మంచిగా ఫ్రై కలిపిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఈ డబ్బా అయితే మా అక్క కోసం అని అల్ల పెడుతుంది. మా అక్క అయితే వేరే దాంట్లో పెట్టుకుంటుంది తర్వాత, ఇప్పుడు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి అల్ల పెడుతుంది అత్తమ్మ. మంచిగా కలిపిన తర్వాత అల్ల పెడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే లాస్ట్కి ఉంటుంది కదండి అది, అందులో అన్నం వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. అసలు ఏది తిన్నా కూడా దాని ముందుకు పనికి రాదు. మొత్తం అంతా తీసిన తర్వాత లాస్ట్కు ఉన్న కారంలో అయితే అన్నం వేసుకొని తిన్నారు మా పిల్లలు, చాలా బాగుంది.